Welcome to R K Kanna creations friends. మరి రెండు వందల ఆవులు, నలభై కోడెలు, నలభై సన్నవిల్ల ఆవులు, ఒక విత్తనం కోడె మొత్తానికి మొత్తం అమ్మకానికి అయితే రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం నారాయణపేట జిల్లా నర్వ మండలం పెద్దకడుమూరు గ్రామం నుంచి రైతు తెలుగు పెద్దన్న గారు అమ్మకానికి పెట్టారు. మొత్తానికి మొత్తం రెండు వందల ఆవులున్నాయి. వీటిలో నలభై కోడెదూడలున్నాయి. మరి నలభై సన్నవిల్ల ఆవులు అంటే ప్రస్తుతానికి మరి నలభై ఆవులైతే నిన్నాయి. మరి ఒక విత్తనం కోడే కూడా ఉంది. మరి వీటినైతే అమ్మకానికి పెట్టారు. వీటిలో సింగిల్గానైనా సరే, పది అయినా సరే, ఐదైనా సరే మీకు సెలెక్షన్ చేసుకున్న దాన్ని బట్టి వీటి రేటు మాట్లాడుకునే అవకాశం కూడా ఉంది. మొత్తాన్ని మొత్తానికి ఒక బేరం చేసుకుంటే ఒక ఇచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు తెలుగు పెద్దన్న గారికి కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Nine one six zero six seven two five three one అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు తెలుగు పెద్దన్న గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని చిన్న చిన్న అక్షరాలతో కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. Thank you for watching. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.